ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ మాటలే కదమ్మా నువ్వు మిత్ర నుంచి కోరుకున్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అవును మామయ్య, మిత్రగారి నుంచి ఈ మాటలే, ఈ గుర్తింపే నేను కోరుకున్నాను. అసలు అందరూ నేను ఏదో సాధించాను అని చెప్పి అందరూ పొగుడుతున్నారు, కానీ నేను మిత్రగారి మనసులు గెలుచుకున్నాను, అది చాలు నాకు ఈ జీవితానికి అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇదే మామయ్య, ఇదే నాకు నిజమైన గెలుపు అని చెప్పి మిత్ర భుజం మీద అలా పడుకొని మిత్రని అలా పట్టుకుంటూ ఉంది. ఇక మిత్ర కూడా లక్ష్మి మీద చేయేసి అలా చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న మనీష అయితే కూలుకుంటూ ఉంటుంది. నీకు ఇంకెన్ని రోజులు లేవే, ఈ ఒక్కరోజే అన్నట్టుగా మనసులో అనుకుంటూ ఉంటుంది మనీష. ఇటు పక్క జున్ను చూసి, ఆంజనేయ ఒకసారి చూసావా మా అమ్మ నాన్న ఎంత ఆనందంగా ఉన్నారో ఇద్దరు చూడు అని చెప్పి ఆంజనేయ స్వామికి చూపిస్తూ ఉంటాడు జున్ను. లక్ష్మి అంటుంది, ఇది చాలు మిత్రగారు, ఇది చాలు నా జీవితానికి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఇది చాలు లక్ష్మి, నువ్వు ఇక్కడే ఉండిపోకూడదు, ఇంకా ఇంకా మెట్లు పైకి ఎదుగుతూ ఉండాలి, నిన్ను చూసి నేను గర్వపడుతూ ఉండాలి అని మిత్ర అంటాడు. పక్క యాంకర్ చెప్తుంది, మినిస్టర్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తుంది. ఇక ఒక అతను వచ్చి లక్ష్మితో ఇలా చెప్తారు, మేడం ఇప్పుడు మినిస్టర్ గారు స్పీచ్ ఇచ్చాక నెక్స్ట్ మీరే మేడం అవార్డు తీసుకోవడానికి రావాలి, సో ముందుగా మీరు స్టేజ్ వెనక్కి వెళ్ళండి, ఇక డైరెక్ట్గా పిలిచిన వెనగానే మీరు లోపలికి పైకి రావచ్చు స్టేజ్ మీదకి అనగానే సరే అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇక మిత్ర కూడా వెళ్ళి లక్ష్మి అని చెప్పి అనగానే ఇక లక్ష్మి వెళ్ళి స్టేజ్ వెనకాల ఉంటుంది. ఇక ఇటు పక్క మినిస్టర్ గారేమో ఇక ఆయన స్పీచ్ ఇస్తూ ఉంటారు. లక్ష్మి గారు ఏవి చూశాక ఆవిడ ఎంత కష్టపడింది ఈ స్టేజ్కి రావడానికి అని చెప్పి నిజంగా నా కళ్ళు చెమ్మగిల్లాయి, నిజంగా లక్ష్మి లాంటి ఆడకూతురు ఉండాలి ప్రతి రాష్ట్రానికి ప్రతి దేశానికి, ఇక దేశం ఆటోమేటిక్గా గ్రో అవుతుంది అని చెప్పి ఇక ఆయన లక్ష్మి గురించి పొగుడుతూ ఉంటారు. అమ్మ లక్ష్మి రామ్మ, ప్లీజ్ welcome Mrs Lakshmi Mitranandan అని చెప్పి ఇక మినిస్టర్ గారు చెప్పడంతో లక్ష్మి స్టేజ్ మీదకి రాబోతున్న టైంకి ఇటు పక్క ఆల్రెడీ రౌడీలు రెడీగా ఉంటారనమాట. ఇక వెనక నుంచి స్టేజ్ వెనకాల రౌడీలు వచ్చి లక్ష్మి మూతి దగ్గర ఇట్లా గట్టిగా మూసేసి ఇక పక్కకు తీసుకెళ్తూ ఉంటారు. ఇటు పక్క మనీషా అలాగే ఇటు సరియు వాళ్ళు ప్లాన్ చేసినట్టే జరుగుతుంది అని చెప్పి సంతోషంగా చూస్తూ ఉంటారు. మరోపక్క యాంకర్ మళ్ళీ మళ్ళీ అనౌన్స్ చేస్తూ ఉంటుంది, లక్ష్మి గారు మీరు ఎక్కడున్నా త్వరగా రావాలి అని చెప్పి అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇటు మిత్ర ఏంటి ఇంకా రావట్లేదు లక్ష్మి అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక ఇటు పక్క జున్ను ఏమో, ఆంజనేయ కాసేపట్లో మా అమ్మ అవార్డు తీసుకోబోతుంది చూడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. యాంకర్ ఏమో ఇక్కడ ఏంటి లక్ష్మి గారు రాలేదు అని చెప్పి ఒక అతన్ని ఒకసారి స్టేజ్ వెనక్కి వెళ్ళి చూడండి లక్ష్మి గారు ఉన్నారో లేరో అని చెప్పి అంటూ ఉంటే మరో పక్క రౌడీలను పక్కకి తీసుకెళ్తారనమాట లక్ష్మిని. ఇక మత్తు మంది ఇచ్చడంతో లక్ష్మి కంప్లీట్గా స్పృహ కోల్పోతుంది. పక్క ఒక అతను స్టేజ్ వెనకాల వెళ్ళి లక్ష్మి లేదని చెప్పి కనుక్కొని ఇక స్టేజ్ మీదకి వచ్చి యాంకర్తో, మేడం వెనకాల లక్ష్మి గారు అయితే లేరు అని చెప్పి అనగానే లక్ష్మి గారు లేకపోవడం ఏంటి అని చెప్పి ఇక అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇటు పక్క మిత్ర కూడా లేచి లక్ష్మి లేకపోవడం ఏంటి అని చెప్పి అనగానే ఇక జయదేవ్ వివేక్ కూడా వస్తారు. లక్ష్మి లేకపోవడం ఏంట్రా ఏమైంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక వివేక్ అన్నయ్య సంథింగ్ రాంగ్ అని చెప్పి ఇక అందరూ తలో పక్క వెళ్తూ ఉంటారు చూడడానికి లక్ష్మి కోసం. అయితే ఆల్రెడీ స్టేజ్ మీద ఉన్న మినిస్టర్ గారు ఎస్ఐతో అంటారు, ఏంటండి ఏంటి లక్ష్మి గారు లేకపోవడం ఏంటి, మెయిన్ డోర్స్ అన్ని క్లోజ్ చేసేయండి, ఎవరు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అనగానే ఇక మెయిన్ డోర్స్ అంతా క్లోజ్ చేస్తారు. ఇక ఇటు పక్క మెయిన్ రౌడీతో పక్కనున్న రౌడీలు అంటూ ఉంటారు, అన్న త్వరగా ఏదో ఒకటి చేయన్నా, మనం పోలీసులకి దొరికిపోయేలా ఉన్నాము అని చెప్పి అంటూ ఉంటారు. మరోపక్క జున్ను ఆంజనేయ స్వామి కూడా లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటారు. జున్ను అంటాడు, ఆంజనేయ మా అమ్మకి ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోయింది అనగానే మీ అమ్మకి ఏమీ కాలేదు, ఇక్కడే ఉంది అని చెప్పి అంటూ ఉంటారు ఆంజనేయ. ఎక్కడని వెతకాలి అని చెప్పి జును అంటూ ఉంటే వెతికితే దొరుకుతుంది మీ అమ్మ, ఖచ్చితంగా ఇక్కడే ఉంది, మీ నాన్న వాళ్ళు కూడా వెతుకుతున్నారుగా, నువ్వు కూడా వెతుకు అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే నేనే వెతకాలా, సీతమ్మనైతే వెతుకుతావు కానీ మా అమ్మనైతే వెతకడానికి రావా అని చెప్పి జున్ను అన్నంతోని సరే పదా నేను కూడా వెతుకుతాను మీ అమ్మని నీతో పాటు అని చెప్పి ఆంజనేయ స్వామి జున్నుతో అంటారు. మరోపక్క దేవయాని మనీషతో అంటుంది, మనీషా ఇదంతా నీ పనే కదా, లక్ష్మి కనిపించకపోవడానికి వెనకాల కారణం నువ్వేగా అనగానే ఏంటంటే ఏదేదో మాట్లాడుతున్నారు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని నాకు చెవిలో పువ్వు పెట్టకు, నీకు చాలా కుళ్ళు పుట్టిందని నాకు బాగా తెలుసు, లక్ష్మికి అవార్డు వచ్చిన దగ్గర నుంచి నీకు ఎసిడిటీ మొదలైందని నాకు బాగా తెలుసు, నువ్వే ఇదంతా ప్లాన్ చేసావని కూడా నాకు బాగా తెలుసు, నువ్వు కవర్ చేస్తే మాత్రం నేనేమన్నా నమ్మడానికి పిచ్చిదాని అనుకుంటున్నావా, చేస్తే చేసావులే కానీ అటు మిత్రకి లక్ష్మికి నువ్వే చేసావని తెలిసిందనుకో ఇంకేం లేదు నీ పని అవుట్. ఇది అసలు ఏ మినిస్టర్ గారిని చూసావా, నువ్వే చేసేవాళ్ళు తెలిసే అనుకో నిన్ను కాల్చి కూడా పడేస్తారు, జాగ్రత్త మరి అని చెప్పి అంటూ ఉంటుంది దేవి అని. ఇటు పక్క మనీష సైకిల్ చేస్తూ ఉంటుంది సరియుతోని, త్వరగా వాళ్ళకి కాల్ చేయి పని జరిగిందో లేదో అన్నట్టుగా సైకిల్ చేస్తూ ఉంటే ఇక సరియు పక్కకు వెళ్తుంది. మరోపక్క ఎస్ఐ వచ్చి ఇటు మినిస్టర్ గారితో చెప్తారు, సార్ మేము మెయిన్ డోర్స్ అన్ని క్లోజ్ చేశాము, మిమ్మల్ని సేఫ్గా తీసుకెళ్తాం బయటికి, ఆల్రెడీ ఇక్కడ థ్రెట్ ఉందని మాకు డౌట్ కూడా వచ్చింది సార్ అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే ఇక అప్పుడు మినిస్టర్ అంటారు, ఏంటయ్యా ఇంత పెద్ద ఫంక్షన్ హాల్లో మీరు ఆల్రెడీ సెక్యూరిటీ ఉండి కూడా ఇలా జరగడం ఏంటి, అసలు అవార్డు తీసుకోకపోయే అమ్మాయి కనిపించుకోవడం ఏంటి అని చెప్పి మినిస్టర్ గారు అంటూ ఉంటారు. పక్క మినిస్టర్ గారిని అంటారనమాట ఎస్ఐ, సార్ మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళిపోతాము అనగానే ఏం మాట్లాడుతున్నావయ్యా, నేనైతే బయటికి రాను, ఈ అమ్మాయికి అవార్డు ఇచ్చాకే నేను వెళ్ళేది, అసలు అమ్మాయి ఎక్కడుందో ముందు కనుక్కోండి, నా గురించి పక్కన పెట్టండి అనగానే అలాగే సార్ అని చెప్పి ఎస్ఐ వెతకడానికి వెళ్తారు. మరో పక్క ఇటు సరియు పక్కకు వచ్చి ఇక ఆ రౌడీలకి ఫోన్ చేస్తుంది, ఏమైంది ఏంటి అని చెప్పి అనగానే మేడం కిడ్నాప్ అయితే చేశాము, ఆ లక్ష్మి గారు మా దగ్గరే ఉన్నారు, అయితే మేము ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి దారి లేకుండా పోయింది, పోలీసులు అంత వైపు వాళ్ళు కవర్ చేసేసారు, బయటికి వెళ్ళే దారి లేదు అని చెప్పి అనగానే ఈ లోపల మనీషా వస్తుంది. ఏమైందంట అనగానే నువ్వే మాట్లాడు అని చెప్పి సరియు ఫోన్ ఇస్తుంది. ఇక అప్పుడు మనీషా కూడా చెప్తారు, ఇలాగా లక్ష్మి మా దగ్గరే ఉంది అనగానే చంపేశారా లేదా అని చెప్పి మనీషా అడుగుతుంది. ఏంటి మేడం చంపేసేది, ఇంత టెన్షన్లో ఎక్కడ చంపుతాము, అసలు మేము బయటికి వెళ్ళడానికి దారి లేదు, పోలీసులు మమ్మల్ని పట్టుకుంటారేమో అని మా వాళ్ళు కంగారు పడుతున్నారు అని చెప్పి మెయిన్ రౌడీ చెప్తూ ఉంటే ఏం కాదు ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి, మిమ్మల్ని నేను బయటికి పంపిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మనీషా. ఏం చేయబోతున్నావు అని చెప్పి సరియు అంటూ ఉంటే ఇక మనీషా తన శారీలో నుంచి ఒక గన్ బయటికి తీసుకుస్తుంది. ఏం చేయబోతున్నావు, ఎవరినైనా చంపుతావా అని చెప్పి సరియు అడుగుతూ ఉంటుంది మనీషాని. కంగారు పడకు, ఎవరిని చంపను, జస్ట్ అక్కడున్న జనాల్ని బెదిరిస్తాను, అంటే గాల్లోకి షూట్ చేస్తాను, ఇక పోలీసులు కూడా వాళ్ళు లెక్క చేయకుండా అటు ఇటు చెల్లా చెదురుగా వెళ్ళిపోతారు, ఇక ఈ గ్యాప్లో నువ్వు లక్ష్మిని తీసుకొని బయటికి తీసుకెళ్ళిపో, ఆ తర్వాత ఏం చేయాలో నీకు కూడా తెలుసుగా అని చెప్పి మనీషా అంటూ ఉంటే సరే అయితే నేను లక్ష్మి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి సరియు అలాగే సరియు పిఏ ఇక ఆ రౌడీల దగ్గరికి వెళ్తారు. ఈలోపు బుర్కా వేస్తూ ఉంటారనమాట లక్ష్మికి. ఏం చేస్తున్నారు అని చెప్పి సరియు అంటూ ఉంటే, ఇది బుర్కా వేస్తే బయటికి తీసుకెళ్ళడం ఈజీ అవుతుంది కదా, అందుకే ఇలా చేశాము అని రౌడీలు చెప్తూ ఉంటే వెరీ గుడ్ ఐడియా అని చెప్పి సరియు అంటుంది. మేము బయటికి ఎలా వెళ్ళాలి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే ఇక అప్పుడు సరియు అంటుంది, మనీషా ప్లాన్ చేసింది. ఇక గన్ సౌండ్ వినిపించగానే ఇక అందరూ జనాలు చెల్లా చెదరవుతారు, బయటికి డోర్లు తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు మీరు లక్ష్మి తీసుకొని బయటికి వెళ్ళిపోండి అని సరియు అంటూ ఉంటే, మేడం మేము లక్ష్మి గారిని బయటికి తీసుకెళ్ళామంటే దొరికిపోతాం మేడం, మీరే లక్ష్మి గారిని తీసుకురండి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే, నేను ఎలా తీసుకురా, మా పిఏ గారు తీసుకొస్తారులే అని చెప్పి సరియు అంటూ ఉంటే, మేడం నేనా అని చెప్పి పిఏ రాజు గారు అంటూ ఉంటే అప్పటికే సరియు ఉంటుంది, నా దగ్గర వేలకు వేలు శాలరీలు తీసుకుంటున్నారుగా, ఈ మాత్రం చేయలేరా రిస్క్ అని చెప్పి సరియు అనడంతో సరే మేడం అని చెప్పి అంటాడనమాట. ఈ లోపల ఇక పిఏ వెళ్ళి మనీషాతోని, మేడం అక్కడంతా రెడీ, మీరు మీ ప్లాన్ స్టార్ట్ చేయండి అనగానే ఇక మనీషా గన్ షూట్ చేస్తుంది. ఇక అందరూ జనాలు చెల్లా చెదరైపోతూ ఉంటారు. ఇక ఆల్రెడీ ఈ రౌడీలు బయట నుంచి ఉంటారనమాట వ్యాన్ దగ్గర. ఇక ఈ పక్క లక్ష్మి దగ్గర ఉండాల్సిన సరియు అయితే కనిపించదు. ఇక లక్ష్మి అక్కడ కింద పడిపోయి ఉంటుంది. ఇక అప్పుడు పిఏ రాజుగారు రాగానే ఇక కింద పడిపోయిన లక్ష్మిని లేపి తీసుకెళ్లి ఆ రౌడీలకి ఇవ్వగానే ఇక రౌడీలు లక్ష్మిని కార్లోకి ఎక్కిస్తారు. ఇక పిఏ రాజుగారు కూడా కార్లో ఎక్కేసి ఇక అందరూ వెళ్తూ ఉంటారు. ఇక ఇటు పక్క ఎస్ఐ ఏమో, సార్ లక్ష్మి గారు కనిపించట్లేదు, మిమ్మల్ని మేము సేఫ్ ప్లేస్కి తీసుకెళ్తాము అని చెప్పి మినిస్టర్తో అంటూ ఉంటారన్నమాట. ఎస్ఐ చెప్పాను కదా నేను లక్ష్మి గారికి అవార్డు ఇచ్చాక ఇక్కడి నుంచి వెళ్ళేది అని చెప్పి అంటూ ఉంటారు మినిస్టర్. ఈ లోపల వివేక్కి డౌట్ వచ్చి అక్కడున్న మనిషి దగ్గరకు వచ్చి, మనీషా ఇదంతా నీ ప్లానే కదా, మా వదిన ఎక్కడా అని చెప్పి అనగానే, నన్నంటావేంటి వివేక్, నాకేం తెలియదు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇదంతా నీ ప్లానే నాకు తెలుసు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇటు పక్క మనీష మనసులో అనుకుంటుంది, కాసేపాగు ఆల్రెడీ లక్ష్మి సిటీ దాటిపోయి ఉంటుంది, కాసేపట్లో చనిపోతుంది కూడా అని చెప్పి మనీష అనుకుంటుంది మనసులో. ఇక ఇటు పక్క మినిస్టర్ గారు వచ్చి మైక్లో అనౌన్స్ చేస్తారు, కంగారు పడకండి, ఎవరు ఏం కంగారు పడకండి, కూర్చోండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి, లక్ష్మి గారు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు, కాసేపట్లో అవార్డు తీసుకుంటారు అని చెప్పి మినిస్టర్ చెప్తూ ఉంటారు మైక్లో. మినిస్టర్ చెప్తారు, నేను చెప్తున్నాను కదా అందరు కూర్చోండి, నందన్ ఫ్యామిలీ కూడా కూర్చోండి, కాసేపట్లో లక్ష్మి రాబోతుంది అని చెప్పి మినిస్టర్ చెప్పడంతో ఇక ఇటు పక్క మనీష, ఈ మినిస్టర్కి మదిపోయినట్టుంది, ఆ లక్ష్మి కాసేపట్లో పరలోకానికి ప్రయాణం అవబోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఈ లోపల లక్ష్మి గారు రావాలి అని చెప్పి మినిస్టర్ అనౌన్స్ చేయడంతో ఇక జున్ను వాళ్ళ అమ్మ చేపట్టుకొని స్టేజ్ మీదకి తీసుకురాగానే ఇక లక్ష్మిని చూడగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. పక్క మనీష అనుకుంటుంది, ఇదేంటి లక్ష్మి స్టేజ్ మీద ఉంటే మరి ఆ రౌడీలు తీసుకెళ్ళింది ఎవరిని అని చెప్పి వెంటనే మనీష ఇక పిఏ రాజు గారికి ఫోన్ చేయగానే ఇక పిఏ రాజు ఆల్రెడీ కార్లో తీసుకెళ్తూ ఉంటారు కదా లక్ష్మి వాళ్ళని. ఇక ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి, కంగారు పడకండి మేడం, లక్ష్మి గారిని మేము తీసుకెళ్తున్నాము అని చెప్పి పిఏ రాజు చెప్పగానే ఇక మనీష ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటుంది. అయితే పిఏ రాజు పక్కన ఉన్నది ఎవరు కాదు, ఇక బుర్కాలో ఉన్నది సరియు అనమాట. ఇక వీళ్ళు చూసుకోకుండా తీసుకెళ్తూ ఉంటారు. ఇటు పక్క మనీష కోపంగా ఇటు స్టేజ్ మీద ఉన్న లక్ష్మిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో, అసలు ఈ రోజు ఎపిసోడ్లో అసలు సరియు ప్లేస్లోకి ఎలా లక్ష్మి మారిపోయింది అనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. Thanks for watching.